V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభాశీస్సులు. దివ్య స్వరూపులందరికీ కూడా దివ్య శక్తి పొందుగాక.
రాఖీ పౌర్ణమి రాబోతోంది. ఏ విధంగా ఈ రాఖీ పండుగని జరుపుకోవాలి? రక్షాబంధనము అని అంటారు, మరి రాఖీ పూర్ణిమ అని అంటారు. ఎందుకు అంటే రెండు నామధేయాలతో పిలుచుకుంటున్నాము అంటే రెండింటి వెనకాల ఏదైనా రీజన్ ఉండే ఉంటుంది కదా. ఆ రీజన్ ఏంటి?
విశిష్టత, దానికి ప్రాముఖ్యం, ఇలాంటి పదాలు వాడతాం, దాని గురించి చెప్పాలి.
అవును, అవును, అంతే.
సృష్టి ఆది నుండి కూడా రాఖీ అనేటువంటిది మార్పులతో ఇప్పటి వరకు ఈ కలియుగం వరకు కూడా మనం ఇప్పుడు ఆచరిస్తున్న రాఖీ పండగ ఒకప్పుడు రక్షాబంధనంగా ఉండేది.
అవును.
రక్షాబంధనం అంటే ఇంకా తేలికపాటి ఈ రోజులలో మనం ప్రతి పూజలో భార్యాభర్తలు వారికి కంకణ ధారణ చేస్తూ ఉంటారు.
అవును.
తమలపాకులతో, లేకపోతే వక్క, లేకపోతే ఇక రకరకాల ప్రాంతాలతో చేస్తూ ఉంటారు.
పసుపు కొమ్ము.
పసుపు కొమ్ము కూడా.
అవును.
అంటే ఏమిటంటే పూజార్హతకి కూడా అవి మనం వాడుతూ ఉంటారు. మరి ఈ పుడమి పుత్రులంటే బ్రాహ్మణులు, వారు కట్టిస్తారు. ఒకప్పుడు కృష్ణుడు కూడా ద్రౌపదితో కట్టించుకున్నట్టుగా పూర్వీకులు పెద్దవాళ్ళు చెప్పారు. ఇంకా చాలా మంది తండ్రికి కూతురు కట్టచ్చు. చాలామందికి అన్న తమ్ముళ్ళు అది కాదు, దాని అర్థం ఇంతే, కొంచెం విశేషంగా చెప్దామని నేను డీటెయిల్స్ చెప్తున్నాను.
అక్క తమ్ముళ్ళు.
ఆ తల్లులు కట్టేస్తే మన వాళ్ళు అంటే అన్నయ్యలు తమ్ముళ్ళు ఏదో 500 1000 రూపాయలు ఆ పండక్కి ఆ చెల్లాయికో అక్కయ్యకో ఇస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం.
అవును.
కానీ ఒకప్పుడు కట్టడం అంటే ఆ కట్టేదానికంటే ముందర వాగ్బంధనం ఉండేది. అంటే మాటతోనే కట్టుబడిపోయేవారు.
అంటే
అంటే నేను నిన్ను రక్షిస్తాను తల్లి, తండ్రి, ఎవరినైనా సరే ఒక మాట ఇస్తే వీళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా వాళ్ళని కాపాడేవారు మాట ద్వారా. ఇచ్చిన మాట, ప్రతిజ్ఞలేం కావివి, ఆ మాట అంతే,
దానికి కట్టుబడి ఉండేవారు.
ఉండేవారు. ఆ రోజులు ఆ కాలము మారి మరి పౌరాణిక కాలం తెలుసు, మరి ద్వాపరయుగం తెలుసు, ఇంకా త్రేతాయుగం, ఇవన్నీ యుగాల్లో కూడా అవి ఏ విధంగా రక్షణ సంబంధించిందే ముఖ్యం. భర్తకి భార్య కట్టచ్చు, తప్పులేదు.
ఓకే.
అందరికంటే ముందు నార్త్లో దేవుళ్ళకి కడతారు.
దేవుళ్ళకా?
ఇది విన్నావా? వినలేదు అనుకుంటా.
వినలేదు. వినలేదు.
దేవుళ్ళకి కట్టచ్చు. ఎలా, ఎందుకు కట్టాలి?
ఆ!
ఆయన మాట్లాడతాడా?
ఆ!
పాపం ఆయనకి శిలై ఉన్నారు అని అనుకుంటారు.
అయినా అంటే మనం వాళ్ళ మేలు కోరుకొని కట్టేది గదా! వీళ్ళు దేవుడికే కట్టడం ఏంటి?
దేవుడికి కట్టడంలో అర్థం, అంతరార్థం ఏమిటంటే, ఆ భగవంతుడు కూడా మనం ఈ యొక్క రక్షాబంధనం కట్టడం వల్ల రక్షించువాడు ఎవరు?
హ్మ్. హ్మ్.
భగవంతుడు.
అవును.
మనందరినీ రక్షణ చేయువాడు, రక్షించేవాడు స్వామివారు, తల్లివారు.
హ్మ్.
అందుకు కడతారు.
ఓకే.
అమ్మా నాన్న వాళ్ళకి, వీళ్ళకి ఈ యొక్క సంబంధాలు కలిగిన వాళ్ళకి కట్టడం అంటే వీళ్ళు ప్రాణంతో నడయాడే శరీరాలు.
హ్మ్. అవును.
అందుకని కట్టితే ఉద్దేశం ఏమిటి? మంచి ఉద్దేశమే. చెల్లాయిని మనం చివరి వరకు, నా బొందులో ప్రాణం ఉన్నంత వరకు నా చెల్లాయిని నేను రక్షణ చేస్తాను.
హ్మ్.
ఇది మాట.
ఓకే.
ఇదే పద్ధతుల్లో ద్రౌపది కూడా అప్పుడు కృష్ణస్వామి కట్టారు.
కృష్ణ. అవును.
ఇలాగే ఈ మధ్య కాలంలో కూడా మనం వింటూ ఉంటాం, అలెగ్జాండర్ అని, పురుషోత్తముడు, రారాజు, మరి యుద్ధం జరగడం అన్నీ సింపుల్గా.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆయన అలెగ్జాండరుని చంపడానికి వీలైన పరిస్థితి వచ్చినా కూడా ఆ రాఖీ చూసుకొని ఆ తల్లికిచ్చిన మాటకి, అంటే అలెగ్జాండర్ని ప్రేమించినటువంటి ప్రేయసి ఆ తల్లి మన భారతీయురాలు, ఆయనేమో కాదు.
హ్మ్. ఓకే. హుహు. ఆ!
అది మీకు తెలిసిందే, చరిత్ర ఉన్నది దానికి.
అవును. అవును.
అప్పుడు వారు సంహరించకుండా వదిలేస్తే, భారతీయులేమో క్షమించి వదిలితే వాళ్ళు ఇదే అదునుగా అరెస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఆ టైంలో.
ఆ టైంలో.
అదొక చరిత్ర. ఇలా చాలా ఉన్నాయి, లెక్కకు మించున్నాయి.
హ్మ్.
ఎవరైతే రక్షణ చేయగలుగుతారో, ఎవరైతే మీకు మాట నిలబెట్టుకొని ఈ జీవితాంతం, ఎవరి జీవితాంతం ఎవరు ముందు పోతారో తెలియదు, కానీ ఆ తల్లులు కడితే వారు అన్నీ చూసుకునేవారు.
అవును.
ఒక తండ్రిలాగా, ఒక రక్షకుడులాగా, ఒక భగవంతుడిలాగా.
హ్మ్.
ఇప్పుడు కట్టినా కూడా పండగతో అయిపోయి తర్వాత వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోని వాళ్ళు ఉండొచ్చు.
అవును.
ఆ మాటకి విలువలు ఎంతవరకు ఉన్నాయో, మనం ఎంతవరకు మనం పాటిస్తున్నామో తెలీదు. కానీ రాఖీ కడితే రక్షాబంధనం కట్టించుకున్న వాళ్ళు ఆ తల్లిని, చెల్లాయిని కానీ అక్కయ్యని కానీ, తల్లికి కూడా కట్టచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మని ఉన్నన్ని రోజులు ఆరోగ్యాన్ని, తర్వాత ఆ అమ్మ మాటని వేదంగా పాటించడానికి వీలుగా ఆ కొడుకు మాట ఇవ్వడం అన్నమాట.
అవును. అంటే ఇంక వరుసలతో సంబంధం లేదు. ఒకరి మంచి కోరుకొని ఒకరు ఎవరికైనా కట్టొచ్చు.
వరసలతో సంబంధం లేదు. ఎందుకు? మిమ్మల్ని ఎవరు రక్షిస్తే వాళ్ళకి రక్షాబంధనం కట్టచ్చు. ఇది మనం ఏంటంటే రకరకాలుగా ఎక్కువగా ఇది ప్రాచుర్యం ఏంటంటే నార్తు, సౌత్ ఇవన్నీ ఫస్ట్ నార్త్, తర్వాత సౌత్.
అవును. అవును. సౌత్.
రక్షాబంధనం అనేటువంటి పండగలు మనం ఇప్పుడు ఎక్కువ జరుపుకుంటున్నాం.
నార్త్ వాళ్ళు అందరూ కట్టుకుంటారు మీరు అన్నట్టుగా.
చాలా వరకు అన్ని అందులో కాయస్థులు కూడా కట్టుకుంటారు, పంజాబీలు కట్టుకుంటారు, హిందువులమే కానీ అక్కడ వాళ్ళకి ప్రాచుర్యంలో ఎప్పటి నుంచో ఉంది.
అవును. అవును. అవును.
కొంతమంది రాఖీ బంధన్ రోజు ఆస్తులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు చెల్లాయిలకి, అక్కయ్యలకి.
బా.
ఇప్పుడు ఉన్న వాళ్ళే లాక్కుంటున్నారేమో, అది వేరే విషయం. కానీ మన బాధ్యత, ధర్మం ఏమిటంటే నిన్ను నేను కాపాడతా, నువ్వు నా తల్లివి, నా బహిప్రాణానివి కాబట్టి తప్పకుండా నిన్ను నేను చూస్తా, నీ పిల్లల్ని కూడా చూస్తా అనేటువంటి భరోసా ఇవ్వడం భగవంతుడిచ్చినట్టుగా. ఆయనేమో మరి మాట్లాడలేడుగా, దీవిస్తాడు కళ్ళతో.
అవును.
ఈ మానవులు
నోటితో చెప్పాలి.
నోటితో చెప్పడమే కాదు, మానవులు గొప్పవాళ్ళు. మానవులు ఎంత గొప్పవాళ్ళంటే దశావతారాలు, ఇంకో 10 అవతారం కలిగి రావాలి, 9 అవతారాలు ఉన్నాయి.
<laughs>
ఈ 9 అవతారాలు కూడాను కొన్ని సరే చేప అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇవన్నీ వరాహ అవతారం ఉన్నాయి.
అవును. అవును.
కానీ అది కాకుండా మానవ అవతారంలోనే గొప్ప గొప్ప దేవుళ్ళు, కృష్ణుడు, రాముడు, ఇలాంటివైతే మనకి చాలామందికి తెలుసుగా.
అవును. అవును.
ఇది సెలెక్ట్ చేసుకున్నారు. ఈ యొక్క మానవ దేహమే కావాలి, దీంట్లో ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి వారు ఈ యొక్క మానవ దేహాన్ని తీసుకొని వాళ్ళు అవతరించి మనందరికీ సత్య మార్గాన్ని, ధర్మ మార్గాన్ని చూపించి మరి వారు మరి ఇంకో రకంగా వారు వారి అవతారాలు చాలించారు.
ఓకే. ఓకే. సాధించారు.
అది మనకు తెలుసు. మానవులు గొప్పవారు, మహనీయులు, మహితాత్ములు, సందేహం లేదు. అందుకనే అప్పట్లో మాటకి ఎంతో విలువలుండేవి, ఎంతో మరి విశేషమైన ఆదరణ ఉండేది. ఆ మాటకి కట్టుబడేవాళ్ళు. ఇలాగే ఈ రాఖీ పండగ ఇప్పుడు ఏదైతే జరుపుకుంటున్నామో రక్షాబంధనము, అది అప్పటి నుండి కూడాను దానికి విలువలు, మర్యాదలు ఈ యొక్క సంఘంలో పాటిస్తూ వచ్చాము. అది మున్ముందు కూడా పాటించి, ఈ నేను చెప్పినటువంటివి పాటిస్తే ఇంకా మహా ఉపయోగంగా ఉంటుంది. అంటే మాటిచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి, సత్యం మాట్లాడాలి, ధర్మంతో ఉండాలి, చెల్లాయికి ఇవ్వవలసినవి ఇవ్వాలి, అన్నయ్యకి ఎంత సేవ చేయాలో ప్రేమ, మరి తల్లులు ఏం చేయగలుగుతారో అది చేయాలి.
అంతే. అవును. ఇవ్వాలి.
కానీ ఆడవాళ్ళని గౌరవిద్దాం, తల్లుల్ని గౌరవిద్దాం, తండ్రుల్ని కూడా గౌరవిద్దాం. ఈ రక్షాబంధనం ఎవరికి కడితే వాళ్ళు అర్హత ఉన్నది, కట్టొచ్చు. అన్నా చెల్లెలదే కాదు, అందరికీ కట్టొచ్చు. చెప్పడం అదే అనమాట విడివిడిగా.
అంతే.
అన్నా చెల్లెలదే కాదు ఈ పండగ, అందరి పండగ. భగవంతుడు కూడా కడుతున్నాగా.
అవును.
ఎందుకంటే ఆయన మరి మనకి అభయం ఇస్తాడు, ఆయన తప్ప ఇంకెవరు లేరు కాబట్టి.
అంతే. లేరు.
అందుకని ఆ తల్లులకి న్యాయం చేద్దాము, చెల్లాయిలకి, అమ్మలకి, అక్కయ్యలకి, తోడబుట్టిన వాళ్ళందరికీ కూడా. ఎవరైతే కట్టించుకున్న వాళ్ళు మాత్రం ధర్మంగా ఆ మాటని నిలబెట్టుకుంటే మీరు ధర్మ పరులవుతారు, భగవత్ స్వరూపులవుతారు. కట్టించుకున్న వాళ్ళ సంగతి.
కట్టించుకున్న వాళ్ళు.
ఎందుకంటే మరి ఆ ప్రేమ అనురాగాలకే కదా అది కట్టడం.
అవును. అవును.
ఎవరికి ఎవరైనా కట్టచ్చు, కానీ ఈ బాధ్యత తీసుకున్న వాళ్ళే అర్హత.
కట్టచ్చు.
లేకపోతే కట్టడానికి వీల్లేదు. నమ్మకం లేని వాళ్ళు వాళ్ళు కట్టరు, సింపుల్గా.
అంతే. అవును. అవును.
అందుకని చాలా గొప్ప పండగ, విశేషమైన పండగ. పూర్వం నుంచి రకరకాలుగా మరి కాలానుగుణంగా మారుతూ వచ్చిన పండగ ఇప్పుడు మనం ఈ విధంగా జరుపుకుంటున్నాం. చాలా సంతోషదాయకము. మన బంధాల్ని, సంబంధాల్ని పెంపొందించడం కోసం, అలా పరంపరలుగా దాన్ని వ్యాప్తి చేయడం కోసం విశ్వవ్యాప్తి ఇది చాలా అవసరం. అందరూ కూడా ఈ పండగని విజయోత్సాహంతో జరుపుకుంటూ ఆనంద హేళ డోలికలో వాళ్ళు తేలియాడాలని నా యొక్క శుభాశీస్సులు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.